పెద్దపల్లి జిల్లా కేంద్రములో అంబేద్కర్ విగ్రహం ముందు కేవీపీఎస్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రియాంబుల్ పఠనం చేయించడం జరిగింది రాజ్యాంగ పీఠికను కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు మోదుంపల్లి శ్రవణ్ చదివి పఠానం చెప్పుంచడం జరిగింది నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది భారతదేశ భారత రాజ్యాంగం ఆవిష్కరించుకోవడం జరిగింది భారత రాజ్యాంగం సర్వసత్తా సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన స్వేచ్ఛ భావప్రకటన ఎవ్వరి విశ్వాస నమ్మకం ఆరాధనలో స్వతంత్రాన్ని హోదాల్లో అవకాశాలలోనూ సమానత్వాన్ని వ్యక్తిగౌరవాన్ని జాతి ఐక్యతను సమగ్రతను సౌభ్రాతృత్వాన్ని తేడా వివక్ష లేకుండా మనకు మనమే అందరము రాజ్యాంగం సమర్పించుకోవడం జరిగింది ఈ సందర్భంగా కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి కల్లేపల్లి అశోక్ మాట్లాడుతూ బీజేపీ పాలిత ప్రాంతాలలో ఇప్పటికే దళితులపైన అట్టడుగు వర్గాలకు చెందిన ప్రజలపైన దాడులు దౌర్జన్యాలు హత్యలు విపరీతంగా పెరిగిపోయినా పరిస్థితి ఉన్నది బీజేపీ ఎంపీలు బహిరంగంగానే రాజ్యాంగాన్ని మారుస్తామని ప్రకటన చేస్తున్న సందర్భం ఉంది కాబట్టి దేశ ప్రజలందరూ రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం మరో పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కేంద్ర బిజెపి ప్రభుత్వం నాలుగు వందలు మన ధర్మశాస్త్రం అమలు జరిగితే ప్రజలందరూ అన్ని రకాల వివక్షలకు దాడులకు దౌర్జన్యాలకు అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది భారత రాజ్యాంగం భారత ప్రజలకు కల్పించిన ప్రాథమిక హక్కులు తొలగించబడతాయి బిజెపి ప్రభుత్వం కార్మికులకు ఉన్న ఇరవై తొమ్మిది లేబర్ చట్టాలను తొలగించి నాలుగు కోడ్సను తెచ్చారు రోజుకు ఎనిమిది గంటల పని దినానికి బదులు పన్నెండు గంటల పని దినాన్ని పెంచారు అందుకే బీజేపీని రాజ్యాంగాన్ని కాపాడుకుందాం అని అన్నారు ఈ కార్యక్రమంలో నాయకులు సెపెల్లి రవీందర్ కుమ్మరి నవీన్ ఇమ్రాన్ శ్రీనివాస్ రెడ్డి సాయి తదితరులు పాల్గొన్నారు ఈరోజు పూర్తి స్థాయిలో భారత రాజ్యాంగాన్ని దానికి అనుకూలంగా పరిపాలనలా కొనసాగించడం లేదు ఈరోజు భారత రాజ్య భారతదేశంలో బీజేపీ పరిపాలన కొనసాగుతుంది బీజేపీ ఎంపీలు కూడా భారత రాజ్యాంగాన్ని మేము మారుస్తాము మణధర్మ శాస్త్రాన్ని అమలు చేస్తామని వాళ్ళొక తప్పుడు ఆలోచనతో పరిపాలన కొనసాగిస్తున్నారు అట్లాగే బీజేపీ పాలిత ప్రాంతాలలో కూడా దళితులపైన దాడులు దౌర్జన్యాలు అత్తాలు విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి ఉంది ఈరోజు రిజర్వేషన్లు మార్చాలని ఒక తప్పుడు ఆలోచనతో ఉంది మణధర్మ శాస్త్రాన్ని అమలు చేయాలని ఆలోచన చేస్తుంది దానికి అనుగుణంగానే ఈరోజు ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా భారత రా రాజ్యాంగాన్ని మారుతామని చెప్పేసి బీజేపీ నాయకులు చెప్తున్న పరిస్థితి ఉంది అట్లాగే ఈరోజు దేశంలో మోడీ సర్కారు ఎక్కడ చూసినా భారత రాజ్యాంగానికి అనుకూలంగా పరిపాలన కొనసాగిస్తలేరు ఆర్ఎస్ఎస్ రిమోట్ చేతిలో పెట్టుకొని బీజేపీ పరిపాలన చేస్తుంది అట్లాగే ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ చూసినా బీజేపీ మాత్రం రాజ్యాంగాన్ని రద్దు చేయాలనే కుట్రపూరితంగానే పనిచేస్తున్నట్టుగా చాలా స్పష్టంగా కనబడుతుంది దానికి అనుగుణంగానే ఈరోజు భారత ప్రభుత్వ సంస్థలన్నీ కూడా పరం చేసి భారత ప్రభుత్వ సంస్థలలో రిజర్వేషన్ లేకుండా చేసే ప్రయత్నం చేస్తుంది అట్లాగే చట్టాలను ఒక్కొక్కటిగా నీరు గారుస్తూ దానికి అనుకూలంగానే బడా పెట్టుబడి దారులకు దారులకు అనుకూలంగానే ఈరోజు పరిపాలన కొనసాగిస్తుంది అట్లాగే కార్మికులకు వ్యతిరేకంగా ఉన్న తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోర్లను కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తుంది దాన్ని రాజ్యాంగంలో అనేక సంవత్సరాలు పోరాటం చేసి ఇప్పుడు లేబర్ కోర్లను కార్మికులు తీసుకొచ్చుకున్నారు దాన్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వము ప్రభుత్వం ఉందని చెప్పేసి దాన్ని రద్దు చేయాలంటుంది కాబట్టి భారతదేశ ప్రజలందరూ కూడా దీన్ని గమనించాల్సిన పరిస్థితి ఉంది ఎందుకంటే భారత రాజ్యాంగం అనేది లేకపోతే మళ్ళీ కూడా భారతదేశంలో ప్రజలందరూ కూడా మళ్ళీ వారికి పని ఉండదు చదువు ఉండదు వృత్తి చేసుకోవాలి వృత్తిని నమ్ముకుడికి జీవించాలి అట్లా ఆలోచన చేస్తుంది మన శాస్త్రం అంటేనే మూఢో విశ్వాసం అని చెప్పేసి తెలుస్తుంది కాబట్టి ప్రజలందరూ కూడా భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా ప్రయాణించాలని చెప్పేసి కోరుతున్నాం